హలో హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel Honey Passion and vlog. చూస్తుంటేనే అందరికీ తెలిసిపోయినట్టుంది కదా, నేనైతే Home Tour చేయబోతున్నాను. అది కూడా మా ఊర్లో మా ఇల్లు ఎలా ఉంటుందో మీకు చూపించాలనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఫస్ట్ స్టార్టింగ్ గేట్ ఎంటర్ అవ్వంగానే ఇలా మాకు వరండా అయితే ఉంటుందండి. ఈ వరండాలో మేము నైట్ డిన్నర్ అనేది చేస్తాం కూర్చొని. అండ్ ఇక్కడే మేము నైట్ మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటా డిన్నర్ అయితే చేస్తాము ఈ వరండాలో అందరం కలిసి కూర్చొని. అండ్ ఇక్కడ వచ్చేస్తే ఒక టూ సెల్ఫ్స్ అయితే ఇచ్చారండి. ఆ సెల్ఫ్స్లో అత్తయ్య మామయ్య బట్టలు అయితే పెట్టేసుకుంటారు. వాళ్ళకి తోచినట్టు సింపుల్గా డైలీ యూజ్ బట్టలు అయితే ఇక్కడ పెట్టేసుకుంటారు. అండ్ ఇక్కడ పెట్టిన బట్టలు చూసారు కదా, పైన పిల్లోస్ ఉంటాయి అండ్ బెడ్షీట్స్ అయితే పెట్టేసుకుంటారు. అండ్ ఇక్కడ వచ్చేస్తే సింపుల్గా అత్తయ్య మామయ్య వాళ్ళ బట్టలు అయితే సదిరేసుకున్నారు. అండ్ డోర్ ఎంటర్ అవ్వంగానే మాకు ఒక రూమ్ అయితే ఉంటుందండి, హాల్ లాగా. అండ్ ఇక్కడ వచ్చేస్తే ఒక సెల్ఫ్లో పూజ గది లాగా సదిరేసుకున్నారు. అండ్ ఇంకో సెల్ఫ్లో మా పిల్లల ఫొటోస్ అయితే ఉంటాయి. ఆ పక్కనే టీవీ ఉంటుంది. అండ్ ఇక్కడ ఒక మంచం అయితే ఉంది కదా, చాలా చలి పెట్టినప్పుడు ఇంట్లో పడుకుంటారు. అండ్ నార్మల్గా బయటనే పడుకుంటారు, బట్ ఎప్పుడో ఒకసారి ఇంకా మేము వచ్చినప్పుడు ఇంట్లో పడుకుంటాము. అండ్ ఇక్కడ చిన్న సింపుల్గా ఫొటోస్ అవి పెట్టేసుకున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక అద్దం ఉంటుంది. అండ్ అద్దము పక్కనే ఇంకా వాచ్ అయితే ఉంటుంది. ఇంకో రూమ్లోకి అయితే ఎంటర్ అయిపోదాము. ఈ రూమ్లో అయితే వరి అనేది ఉంటుందండి. మా అత్తయ్య మామయ్య పంట పండిస్తారు కాబట్టి మాకు రైస్, మేము తినే రైస్ అలా పెట్టేసుకున్నారు. అండ్ ఇక్కడ వచ్చేస్తే బీరువా అయితే ఉంది అత్తయ్య వాళ్ళది. మా మామయ్య ఇప్పుడే బీరువా ఓపెన్ చేసి డబ్బులు అయితే తీశాడు. చూస్తున్నారు కదా, ఇలా సింపుల్గా మా అత్తయ్య వాళ్ళు ఈ రూమ్లో ఏం పెట్టరు, స్టోరేజ్ లాగా, అంటే మా బ్యాగ్స్ అనేవి పెట్టేసుకుంటాం మేము వచ్చినప్పుడు. అండ్ అలాగే కొన్ని రైస్ అనేది ఉంటుంది, మాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు పట్టించి పంపించేస్తారు. ఇక్కడ వచ్చేస్తే కిచెన్లోకి అయితే ఎంటర్ అయిపోదాము. చూస్తున్నారు కదా, మా మిన్నీ కిచెన్ సింపుల్ అండ్ సింపుల్గానే పెట్టేసుకొని ఉంటారు. అత్తయ్య మామయ్య వాళ్ళిద్దరే ఉంటారు కాబట్టి సింపుల్గా ఉంటుంది. కొన్ని సామాన్లు అయితే తీసి బట్టి యూజ్ చేసేసుకుంటారు వాళ్ళు. ఇక్కడ వచ్చేసి మా బాబు ఫ్రిడ్జ్ చూపి పిన్ని అనేసి అంటున్నాడు. చూసారు కదా, ఇదే మా సింపుల్ అండ్ క్యూట్ కిచెన్ అండి. దాని పక్కనే కొంచెం స్పేస్లో వాష్రూమ్ అనేది ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేస్తే వాష్ ఏరియా. మాకు కిచెన్కి ఇంకా ఇంటి ఇంటి మధ్యలో కొంచెం స్పేస్ అనేది ఉంటుందండి. ఇక్కడ వచ్చేస్తే ఎంతో టేస్టీగా మేము వంటలు అయితే చేసుకునే కట్టెల పొయ్యి. ఊరికెళ్తే చాలండి, నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ ఆ కట్టెల పొయ్యి మీదనే చేసేసుకుంటాము. అంత టేస్టీ ఉంటుంది. అండ్ చాలా అంటే చాలా టేస్టీ ఉంటుంది కదా. నార్మల్గా కట్టెల పొయ్యి మీద చేసుకోవడం వల్ల టేస్ట్ డబల్కి డబల్ అవుతుంది. అదే స్టవ్ మీద చేసుకునే వంటలు కొంచెం అంత టేస్ట్ ఉండవు అనుకోండి. కానీ అది పాతకాలంలో చాలా యూజ్ చేసేటోళ్ళు. అందుకే మేము వచ్చినప్పుడల్లా ఆ కట్టెల పొయ్యి మీదనే వంట చేయించుకొని తింటాము. రైస్ ఒకటే స్టవ్ మీద వండుకుంటాము, కర్రీస్ అన్నీ ఆ కట్టెల పొయ్యి మీదనే. ఎంతమందికి ఇలా కట్టెల పొయ్యి మీద వండుకొని తినడం అంటే ఇష్టం? కామెంట్లో అయితే పించేసేయండి. మాకు పక్కనే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి గొర్రెల దొడ్డి అండి. దానికి వెజిటేబుల్స్ కింద దాని పక్కనే వెజిటేబుల్స్ అయితే పెట్టారు అత్తయ్య వాళ్ళు. కాకరతీగ, బీరతీగ అండ్ చిక్కుడుకాయ అయితే పెట్టారు. వాళ్ళకి కర్రీస్కి అయితే అయిపోతాయి. అండ్ ఇక్కడ వచ్చేస్తే కోడి ఇల్లు చూస్తున్నారు కదా, ఎగ్స్ అయితే కనిపిస్తున్నాయి. కొంచెం డార్క్ ఉండడం వల్ల కోడి అయితే కనిపిస్తలేదు. ఇక్కడ ఫైనల్గా కోడిని కూడా చూపేస్తున్నాను. ఇంతటితో నా వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చుంటే please do subscribe, like, share, comment and don't forget to press bell icon. Thank.